అవునా? ఈసారి నేను పోటీ చేస్తున్నా ఇక్కడ నుంచి, మునుగోడు నుంచి. నాకే వేయాలి ఓటు.
సరే సరే,
సరే కానీ ఇప్పుడు కేసీఆర్ 10 ఏళ్ళు చూసినాం, కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. ఎట్లుంది కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లుంది?
ఏం వస్తున్నావు?
ఇక అన్ని గచ్చే ఉన్నాయి, అన్ని గచ్చే ఉన్నాయి.
ఎవరు కేసీఆర్ బెటర్ అనిపిస్తుందా, రేవంత్ రెడ్డి బెటర్ అనిపిస్తుందా, ఏమనిపిస్తుంది?
ఎవరి పాట వాళ్ళే పాడతారు, ఎవరి పాట వాళ్ళే పాడతారు.
మనదే పార్టీ.
ఎవరిని అనొద్దు, ఎవరు అనొద్దు, ఎవరిని అనొద్దు.
చెప్పు రాదే, నువ్వే చెప్పు.
సరే, మనదే పార్టీ, మనదే పార్టీ,
పాట వాళ్ళే పాడతారు, ఎవరి పాట వాళ్ళే పాడతారు.
మనదే పార్టీ.
ఇప్పుడు మనం అంటాం కదా, ఇప్పుడు నేను కేసీఆర్ అంటా నేను అంటే ఇతరుడు రేవంత్ రెడ్డి ఆయన ఏమంటాడంటే ఏం చేసాడు అయ్యా నీకు అంటే అప్పుడు ఇక ఇది ఒకటి దొల్లి
మాకు లొల్లి లొల్లి
దొల్లి మాకు మాకే అంత దూరం ఏముంది?
ఇప్పుడు ఏ పార్టీలో తిరుగుతావే నువ్వు?
అది ఎందుకే?
అన్ని పార్టీలా?
అన్ని పార్టీలు, అన్ని పార్టీలు,
అన్ని పార్టీలు అంటే ఇక
అన్ని పార్టీలు అంటున్నా అన్ని గట్ల
అన్ని మనే. అప్పుడు వాళ్ళు కొట్లాడేది వాళ్ళే కదా, మరి మనం అంతా మనం ఒకటే.
అన్ని మన
మళ్ళా ఈయన ఇచ్చినా తీసుకుంటాం, ఆయన ఇచ్చినా తీసుకుంటాం,
అంతే. పైసలు పైసలు ఎవరిస్తే వాళ్ళ పార్టీ, అంతేనా?
ఎవరైనా సరే. అని మన ఇప్పుడు
పైసల పార్టీ.
మన పార్టీ అందరూ
ఏమంటున్నావు, రేవంత్ రెడ్డి గెలిచిండు కదా, ఇస్తలేడా? తిట్టలేమా? చేస్తా పింఛన్లు ఇస్తలేడా? కౌలుదారులకు పైసలు ఇస్తలేడా? అన్ని ఇస్తలేడు.
అన్ని డబల్ ఇస్తానంట ఆ రోజు
ఆయనైనా ఇచ్చేదే, ఈయనైనా ఇచ్చేదే, ఎవరైనా ఇస్తారు గెలిస్తే.
ఆయన డబల్ ఇస్తాను.
ఇప్పుడు ఇది ఏ ఊరే?
ఇదే ఊరు.
కొత్తగూడెం, కొత్తగూడెం.
కొత్తగూడెం, మునుగోడు కిందకి వస్తుందిగా. ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరే?
ఆయన
రాజగోపాల్
రాజగోపాల్ రెడ్డి. వచ్చిపోతుంటాడా?
ఇక ఏమో వస్తున్నాడు అప్పుడప్పుడు, కానీ మేము అయితే రాదు.
ఏనాడు వచ్చిండు? గెలిచినాడు.
ఊర్లకి ఏం లేవు, ఆయన ఏం వస్తుంది.
రాలేదా?
ఒకవేళ ప్రచారానికి వస్తాడు అంతే, కథ మళ్ళీ మళ్ళీ చూడదు.
నిజమే, ఆ ప్రచారం జోరుగా
ఏం చేసిండు ఈ 2 ఏళ్ళలో? ఏమైనా చేసిండా?
ఏం చేయలేదు పని అయితే.
ఏం చేయలేదా?
ఏం చేయలేదా? ఇల్లు కట్టారా?
ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తుండే.
ఇందిరా మిల్లు వచ్చినాయి,
ఇందిరా ఇప్పుడు కూడా 10,000,
వచ్చినాయి పదివేల.
11 వచ్చినాయి,
ఇప్పుడు కూడా 10,000 వచ్చింది.
11 వచ్చాయి.
కాదన్నా, బాగానే
ఇంతవరకు ఓ 5 ఇల్లు ఇచ్చే, ఇంతవరకు పని
సరే 11 12 పెట్టారా?
బాగానే సేవా కార్యక్రమాలు చేస్తాడంట కదా. ఎవరైనా ఆపద ఉంటే ఆదుకుంటాడంట, పైసలు ఇస్తాడంట. కానీ
ఆగు, మీరు వస్తారు,
జర ఆదుకుంటాడు.
మంచోడేనా?
ఇక మంచోడు అయితే మంచోడు, చెడ్డోడు ఆయన దగ్గర పోయేది ఉంది, జర ఆదుకుంటాడు ఆయన.
మనము
వస్తున్నా.
ఇప్పుడు ఏ పార్టీ ఎక్కువ ఉంది ఊర్లో కొత్తగూడెంలో మరి?
అన్ని సమానం ఉంటుంది.
సమానం ఉంటాయా? టీఆర్ఎస్ కూడా ఉందా ఇంకా?
ఉంది
ఇంకా బీజేపీ వాళ్ళు?
ఇక బీజేపీ వాళ్ళు ఉంది అని
ఉంది, సిపిఎం ఉంది, టీఆర్ఎస్.
బీజేపీ తక్కువ
ఇప్పుడు ఈయన రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కావాలని అడుగుతున్నట.
అదే రామని అడుగుతాడుగా.
అడుగుతారు కానీ మరి వాళ్ళ ఒప్పుకుంటారా?
బాగానే ఉంటుందా?
జనంతో వస్తాడా మంచి పని? జనంతో వస్తాడా? వాళ్ళ మాట్లాడుకుంటారా? మరి ఓట్ల మీద ఏముండదా? ఓట్లు వేసేది ఏం లేదా?
ఇప్పుడు మీరు ఏమంటారు రాజగోపాల్ రెడ్డికి?
ఓట్లల్లా గెలిచేది ఏం లేదా? ఆయన ఓట్లలో గెలిచిండు, మంత్రి పదవి వస్తుంది.
అయిపోయా, గెలిచి అయిపోయా, ఊరికే చెప్పింది చెప్తాయి.
ఇప్పుడు మీరేమనుకుంటారు? మంత్రి పదవి ఇవ్వాలనుకుంటారా వద్దనుకుంటారా?
చేస్తారో చేయకపోతే మనం
ఏ సౌకర్యం చేసినా ఏ పాట చేసినా.
మళ్ళీ కేసీఆర్ వస్తాడా? కేసీఆర్ వస్తాడా మళ్ళా?
ఓడొస్తాడు కలవడం
మాకు తెలియదు అయ్యా, మేము చెట్టు కట్టము వస్తాడని మాకు తెలియదు. వస్తాడని మేము ఎందుకు చెట్టు కట్టము? వస్తాడో పోతాడో నాకు తెలియదు, అది తెలియదు
ఏ పార్టీ తిరుగుతాడు కానీ
ఏ పార్టీ
ఇక.
సిపిఎం ఎర్ర జెండాలు ఉంటాయి ఇక్కడ.
ఎర్రజెండాలు ఉంటాయి, ఎందుకు అవి ఎర్రజెండా లేదా?
అవి కూడా ఉన్నాయి.
కానీ మీరు మస్తు ఉంటారు ఇక్కడ కరుడు కట్టిన కమ్యూనిస్టులు కదా.
ఓ
మొత్తం
ఉండే కానీ అంత
అవును, మరి ఇప్పుడు మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు ఈ కమ్యూనిస్టులు?
కమ్యూనిస్టులా? కమ్యూనిస్టులు అన్ని పార్టీలు అవుతాయి.
అన్ని పార్టీలకు
అవసరాన్ని బట్టి అటు ఇటు పోతారా మీరు? అప్పుడు టీఆర్ఎస్ అన్నారు.
అవసరం అంటే బీజేపీ పోతారు, టీఆర్ఎస్ పోతారు.
ఆయనకి ఏముంది కమిటీ వాళ్ళు అంటే ఏముందంటావు? కూలోడు కూలి కొట్లాటందుకు కావాలని, అంతేగాని రామరాజ్యానికి
ఇప్పుడు ఒకటి మా ఊళ్ళో అయితే బీజేపీ వాళ్ళు కాలే, కమ్యూనిస్ట్ వాళ్ళు కాలే, టీఆర్ఎస్ వాళ్ళు కాలే.
మీ కమ్యూనిస్టులకు సిపిఐ సిపిఎం పార్టీలు ఉన్నాయి కానీ మీ పార్టీకి ఓటేయరు మీరు. కాంగ్రెస్ కన్నా లేకపోతే బీఆర్ఎస్ కన్నా ఓటేస్తారు. కానీ తిరుగుడు మీ జెండా పట్టుకొని తిరుగుతారు ఎర్ర జెండా.
జెండా పట్టుకొని తిరుగుతుంది అంతే. ఏంటంటే ఆ భూస్వామి దగ్గర పోయి మాట్లాడాలి, ఆయన కూలి వేస్తలేడు ఎక్కువ, ఇంకో తవ వేయించాలి అని కమిటీ వాళ్ళకి అంతే కొట్లాడతారు అంతేగాని రాజకీయం చేస్తామా రాజకీయం చేస్తామని లేదు, వాళ్ళ వెయ్యరు
కొట్లాడతారు. ఈ గ్యాస్ ధరలు పెంచితే పెట్రోల్ చేయరు చేయరు.
చెయ్యరాతే ఊపు లేదు ఆడ. ఇక చేయరాతే వాళ్ళు చేసే కాడికి వాళ్ళు చేస్తూ ఉంటారు, ఎందుకు చేయరు?
లేదు. అంటే ఆపద సమయాన్ని అంటారు.
వాళ్ళ చేతనైన కాడికి చేస్తూనే ఉంటారు. కానీ
ఇగో ఈ కమిటీ కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ఈ కమిటీ వాళ్ళు పోటే కానీ ఎవరైనా కానీ కాంగ్రెస్ మొదట
కాదు, ఇప్పుడు ఇక్కడ 10th class government school పిల్లలు ఉన్నారా ఇక్కడ ఊర్లో? ఉన్నారా? ఇప్పుడు మన ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకు 15,000 10,000 7,000 ఇచ్చినట్టుగానే
మా ఊరు తగలే,
మీ ఊర్లో ఫస్ట్ రాలేదు మరి ఎవరు?
రాలే
రాలే కానీ నేను ఎవరు అనలే, రాలే.
రాలే, మన ఊరికి రాలే.
ఫస్ట్ ఇచ్చిరట, ఇచ్చిరట
మునుగోలు ఇచ్చినట్టునా? నేనే మొన్న చూసిన
మునుగోళ్ళు ఇచ్చిరా,
ఫస్ట్
పేపర్లో 189 మందికి ఇచ్చిండు.
ఇచ్చిండటగా. మునుగోడు పోయి తెచ్చుకో, ఎవరో తెచ్చుకురా అని కూడా అన్నారు.
ఇచ్చిండేమో కానీ మన ఊరికి రాలే.
ఇక్కడ నారాయణపురం మనూరు వాళ్ళు పోలేగా, మనూరు వాళ్ళు రాలేగా, రాలేగా, ఇచ్చిండట ఇక్కడ రాజగోపాల్ రెడ్డి.
మన ఊళ్ళేనా? మన అదే మన ఊరు లేదు. నారాయణపురం ఆయేదో అన్నారు ఒక ఊరు.
ఏ మొత్తం మునుగోడు మొత్తం 189 మందికి ఇచ్చిండే.
ఇయ్యొచ్చు
ఆయన సొంత పైసలు 21 లక్షలు ఇచ్చిండట.
ఇయ్యొచ్చు. అసోటి బాగానే ఇస్తాడు కానీ ఇక మంత్రి పదవి ఇస్తట్లేరుగా.
ఇస్తే మంచిగా ఉంటుందనే.
ఇస్తే మంచిగా డెవలప్ చేస్తాడుగా మునుగోడు. ఎంతో ఆయన సహకారం
ఇప్పుడు ఈ కాదే, ఇప్పుడు ఈ సేవా కార్యక్రమాలు అంటే ఇప్పుడు ఆడ ఈడ 1 లక్ష 2 లక్షలు ఇట్లా ఇస్తాడంట, నిజమేనా?
ఇస్తాడు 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 ఇస్తాడు
నిజమేనా?
నాకు అయ్యి అయితే ఇస్తాడు,
ఇస్తాడు. ఆయన పేరు ఆయన దగ్గర డబ్బు ఉంది, ఇస్తాడు
ఇస్తాడా? ప్రచారం చేసుకుంటాడు అట్లా
ఇస్తాడు,
ఇస్తాడు
ఇస్తాడా? నిజమేనా?
అదేం లేదు.
నిజమే.
మా ఇల్లు మా ఊళ్ళు ఇచ్చిందాము 5 ఇళ్ళు, ఆయన
ఉత్తమ ప్రచారం చేసేది
ఏం 5 ఏళ్ళు ఇచ్చిండా?
సొంత నిర్ణయం. 5 ఇళ్ళు ఇచ్చిండు, అమ్మ పేరు మీద ఇచ్చిండు,
అప్పుడు వాళ్ళ అమ్మ పేరు పోయిన తర్వాత
ఎవరి పేరు అయితే ఇస్తే 60 ఇచ్చిండా?
ఇచ్చిండు 5 ఇళ్ళు.
అటువంటి కాడ ఏమి
కానీ ఇప్పుడు స్కూల్ పిల్లలకైతే నిజమేనా?
అది నిజమే, అది నిజమే.
నిజమేనట్టుగా ఇచ్చిరని మేము చూడలేదు, ఇచ్చిరని చెప్పిన విన్నాం మేము అవును.
ఇప్పుడు నేనైతే పేపర్లో చూసిన ఆడో లక్ష ఆడో లక్ష ఇస్తాడు కదా, ఇచ్చిండా?
నేను కలలేదు చూసినా కానీ ఇచ్చిండట. మేము కలలేదు చూసినాం.
కానీ కొద్దిగా వ్యక్తిగతంగా మంచోడేనా?
పైసల కాడ తుంకల కాడ పైసల కాడ మంచిగా వాళ్ళంతా ఇది చేసి పెట్టుబడి పెట్టే కాడ రాజగోపాల్ రెడ్డి ఉందంటే తుంకలు తావద్దు అన్నట్టు.
తుంకల కాడ పగల కాడ పోదు.
పైసల కాడా
పైసల కాడ తుంగల కాడ డోకే లేదు.
ఇక ప్రజలకు కావాల్సిన పైసనేగా.
అయ్యే కోరుకుంటారు, ఇదే నడుస్తుంది.
కావాల్సింది పైసలు, కావాల్సింది పైసలు, కావాల్సింది తుంకలు అంతే.
కానీ అది కూడా చేస్తారు కానీ రాజగోపాల్ రెడ్డి ఆయన కూడా చేస్తారు వాళ్ళు.
అంటే ఉన్నట్టే ఆడ ముక్క
ఇంకా ఉన్నట్టు
ఎట్లనే కాంగ్రెస్ పైన వ్యతిరేకత వచ్చిందానే?
ఆపదలు ఆదుకుంటప్పుడు ఆదుకుంటారు కొంతమంది.
వ్యతిరేకత కొద్దిగా వచ్చిందిగా, వచ్చింది.
వచ్చిందా?
ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏమి చేయడా, రైతు రుణమాఫీ చేయడా,
కాలే రుణమాఫీ?
కొందరికి అయింది, అందరికి
అయితే ఐదే ఎందుకలే ఐదు వాళ్ళకి అయినాయి కానీ జర పెద్దోళ్ళకి
రైతు బంధు ఏడా, రైతు బంధు రుణం మీద వేయలే కాబట్టి జర
ఏ పెద్దోళ్ళ కాదు, ఐదు వాళ్ళ కర్మ
అయినాయి
కొద్దిగా వ్యతిరేకత వచ్చింది.
కాలేదు అనవద్దు కానీ
ఇప్పుడు సరే ఈ వ్యతిరేకత ఇట్నే వచ్చింది అనుకో, మళ్ళీ రాబోయే ఎలక్షన్లో మళ్ళీ కేసీఆర్
ఐదు వాళ్ళకి
చేస్తాడు చేయడు కానీ అది కొంచెం ఆగింది.
రావాలనుకుంటారా?
రావచ్చు కూడా మరి చెప్పలేంగా.
అనుకుంటారా? నువ్వు ఏ పార్టీలో తిరుగుతావా?
నేను ఎల్ఐ సిపిఎం సిపిఎంలో తిరుగుతా.
ఎర్రజెండానా? మీరు ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేస్తారు, కాంగ్రెస్ కా టీఆర్ఎస్ కా?
అంటే రేపు వచ్చేసారా ఇప్పుడా?
ఇప్పుడు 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 ఏ పార్టీతో కలిసి పనిచేస్తారు మీరు?
ఇప్పుడు కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తుందిగా,
ఇప్పుడు ఏ అధికారం ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారా?
సపోర్ట్ అట్లానే ఏం కాదు కానీ ఇప్పుడైతే కాంగ్రెస్కే చేస్తుందిగా సిపిఐ. సిపిఐ కొత్త ఏం కూడా లేదు సిపిఎం, కానీ కాబట్టి వాళ్ళకే సపోర్ట్ మద్దతు
నీకు తెలియదా?
ఎక్కడ అధికారం ఉంటే అటు ఉంటారు మీరు.
మాట్లాడుతారు.
అవు
ముందర మీ వాడు కాదా?
సిపిఐ వాళ్ళే మద్దతు.
కాకి మస్తు పనులు ఉన్నాయి కానీ
అది అయిపోయింది, లేవు అన్ని అయిపోయింది.
ఏ బొచ్చాడు ఉన్నాయి.